అందరికీ నమస్కారం అండి. నా పేరు Murali Krishna, జనసేన పార్టీ IT విభాగం కోఆర్డినేటర్, వేమూరు నియోజకవర్గం. చిలకలూరుపేటలో నిర్వహించినటువంటి mega PTM parents and teachers మీటింగ్కి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో హాజరవడం జరిగింది. ఆయన పిల్లలతో అక్కడ ఆ స్కూల్ విద్యార్థులతో అక్కడ ఉన్నటువంటి సమస్యలను ఆయన నోటీస్ చేశారు. ఆయన ఆ రోజు మరి ఏదైతే లైబ్రరీలో కొంచెం తక్కువ ఉన్న పుస్తకాలు ఉండడం గమనించి కొత్త పుస్తకాలని విత్ బీరువాలతో సహా కూడా స్కూల్కి తన సొంత నిధుల నుంచి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా 25 డిజిటల్ కంప్యూటర్లు కూడా ఇస్తానని చెప్పారు. నిజంగా అంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం అలానే ఉంటుంది. గతంలో కూడా చూసాం, కడప జిల్లా మైసూరు వారి పల్లెలో ప్లే గ్రౌండ్ లేదంటే సొంత డబ్బులతో ఆట స్థలం కొనిచ్చినటువంటి పరిస్థితి చూసాం. స్కూల్లోకి వెళ్ళి ఏ ఇతర నాయకుల్ని అక్కడ కూడా రాజకీయాలు చేస్తా బూతులు తిట్టేసినటువంటి నాయకులు ఎక్కడ ఒక పాఠశాలకి వెళ్ళి నేను సినిమా హీరోగా ఉన్నా సరే సినిమా నటులను కాదు మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సింది, మీకోసం కష్టపడుతున్నటువంటి మీ పేరెంట్స్ని, మీ ప్రాంతంలో అభివృద్ధి చేసినటువంటి, కష్టపడి చదువుకుని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తుల్ని మీరు ఇన్స్పిరేషన్ తీసుకోండి అని చెప్పేసి ఆ ప్రాంతం ఉన్నటువంటి దాతల గురించి మాట్లాడుతూ ఏ విధంగా సమాజంలో చదువుకుని పైకి రావాలో ఆయనటువంటి వివరించినటువంటి విధానం చూస్తే నిజంగా ఏ ఒక్క వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారు మెచ్చుకోక మారదు. ఇదే నిజమైన నాయకుడు ఇలానే ఉంటాడు. సమాజాన్ని ఒక ముందు తరాల్ని, భవిష్యత్ తరాల్ని సమాజానికి ఉపయోగంగా తీసుకురావాలి అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం స్పష్టంగా ఆ స్పీచ్లో కనిపిస్తూ ఉంది. అలాంటి నాయకుడితో కలిసి నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. జై హింద్, జై పవన్ కళ్యాణ్ గారు.